వ్యూయర్స్ అందరికీ నమస్కారం. మన ఛానల్ యొక్క పేరు Life Sciences and Engineering through Nature. కాబట్టి మన జీవన విధానం సక్రమంగా ఉన్నప్పుడు అన్నీ కూడా సక్రమంగా ఉంటాయి. మన జీవన విధానం సక్రమంగా ఉండాలి అంటే మనకి మంచి ఆరోగ్యకరమైనటువంటి ఆహారపు అలవాట్లు, మరి వ్యాయామం, ఇవన్నీ కూడా ఎంతో ముఖ్యం. వీటితో పాటుగా మనకి తెలిసినటువంటి మరి వర్క్ is worship, అంటే పనిలోనే దైవత్వం ఉంది. ఈ పనిని ఎప్పుడైతే మనం ఇష్టంగా చేస్తామో అది మనకెంతో సులువైపోతుంది. మరి ఈరోజు వీడియోలో ముఖ్యంగా మన యువతకి మరి ఈ పని యొక్క గొప్పతనాన్ని, మనం చదువుకోవడం, ఇదిగో ఇంజనీరింగ్ అభ్యసించడం, లేదంటే మెడిసిన్ చదవడం, ఇలాంటి రకరకాల కోర్సులని ఇష్టంగా అభ్యసించడం, విద్యార్థి యొక్క జీవన విధానం ఏమిటి? చదువుకోవడం. చదువుకోవడమే కదా అతని పని. సో అతని పనిని అతను ఎలా ఇష్టంగా చదివితే మెరుగైన స్థితిలోకి వెళ్ళగలుగుతాడు అనేటువంటివి సవివరంగా దీనిలో ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయాలనుకుంటున్నాను. ఒక విషయం గమనించినట్లయితే మన భారతదేశం పొలిటికల్ వ్యవస్థని మనం గమనించినట్లయితే ఇది ఎంత దారుణతనానికి దిగజారిపోయిందో చెప్పొచ్చు. ఎవరిని చూసినా కూడా, ఏ గవర్నమెంట్ చూసినా కూడా అన్నీ ఉచితాలే. ఈ ఉచితాల మూలంగా ఏమవుతుంది? ముందు ప్రజల్లో ఒక రకమైన సోమరితనం అనేది వస్తుంది. ఈ సోమరితనం మూలంగా పని చేసేటువంటి పని మీద ధ్యాస తగ్గిపోతుంది. సో పని మీద ధ్యాస తగ్గిపోయినప్పుడు మరి అవుట్పుట్ అనేది సరిగా ఉండదు. ఇది మన స్టూడెంట్స్లో కూడా అప్లికబుల్. ఎప్పుడు మనం చేసే పని మీద ఇష్టత చూపుతాం అంటే దాని యొక్క విలువ మనకు తెలిసినప్పుడు. దాని విలువ మనకు తెలిసి ఉండాలి. కష్టపడిన కష్టానికి ప్రతిఫలం ఆశించాలి.
ఇవి జరగనప్పుడు దాని మూలంగా వచ్చేటువంటి ప్రతిఫలం కూడా ఉపయోగకరం కాదు. కాబట్టి మన ప్రస్తుత ప్రభుత్వాలు చేస్తున్నటువంటి ఈ ఉచిత విద్యా విధానంలో కూడా కొన్ని మార్పులు అనేవి అవసరం. సో జాయిన్ అయినటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా మరి ఫీజులు అందించే కార్యక్రమాన్ని కొంతవరకు మార్పులు చేర్పులు చేస్తూ మెరిట్ బేసిస్ మీద రిజర్వేషన్ ఉంటే ఉన్నివ్వండి, ఆ రిజర్వేషన్ కేటగిరీలో కూడా వారి రిజర్వేషన్ కోటాకి సంబంధించి మెరిట్ బేస్ మీద మాత్రమే ఈ ఫలాలు అందేలా చూడటం. ఎవరైతే ఇష్టంగా చదువుతున్నారో, ఎవరైతే పెర్ఫార్మెన్స్ చక్కగా చూపిస్తున్నారో వారికి 100% ఫలాలు అందేట్లు చూడటం. ఎవరైతే మరి అటెండెన్స్ ఇర్రెగ్యులర్గా ఉంటున్నారో తద్వారా percentage of marks and results పూర్గా ఉన్నాయో వారి యొక్క ఉచితాల్లో కోత వేయడం అనేది సమంజసం. దీని మూలంగా ప్రభుత్వాలకు కూడా బర్డెన్ అనేది తగ్గుతుంది. మరి విద్యార్థికి కూడా తన యొక్క పని మీద, అంటే చదువుకునేటువంటి పని మీద ఆసక్తి అనేది ఏర్పడుతుంది, ఒక రకమైన బాధ్యత అనేది పెరుగుతుంది. వీటితో పాటుగా ఇక మిగతా విషయాల్లోకి వచ్చినట్లయితే, ఎందుకండి ఈ ఉచిత బస్సు ప్రయాణాలు, దాని యొక్క పర్యవసానాలు చూస్తున్నాం కదా. మరి ఆటో డ్రైవర్లు, వారి యొక్క పిల్లలు, భార్యలు అందరూ కూడా రోడ్డున పడేటువంటి పరిస్థితి వచ్చింది. అదే బస్సుల్లో ఎక్కి భిక్షాటన చేసేటువంటి పరిస్థితి వచ్చింది. దీని మూలంగా ఆర్టీసీ సంస్థలు విపరీతమైన నష్టాల్లోకి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. మరి మెట్రో కొంతకాలానికి మూసివేసే పరిస్థితి కూడా రాబోతుంది. ఇన్ని పర్యవసానాలు ఈ ఉచితాల వలన కలుగుతున్నాయి. ఏ ఉచితాలు ఉండాలి, కొంతవరకు మాత్రమే ఉండాలి. ఎవరికి ఇవ్వాలి ఉచితాలు? అదిగో మంచంలో లేవలేని పరిస్థితిలో ఉన్నవాడికి ఉచితం ఇవ్వాలి. రైతుకి ఉచితం ఇవ్వాలి, భోజనం పెడుతున్నాడు కాబట్టి. సో ఖచ్చితంగా ప్రభుత్వాలు దీని గురించి ఆలోచించాలి.
మొట్టమొదటిగా యువతగా వీరు చేయవలసిన బాధ్యత ఏమిటి అంటే, మనం ప్రభుత్వాన్ని నిలదీయాలి. ఏ విషయంలో నిలదీయాలి అంటే, అందరికీ కూడా ఉచిత విద్య, అందరికీ కూడా ఉచిత విద్య, కనీసం ఇంటర్మీడియట్ స్థాయి వరకు ఉచిత విద్య. అఫ్ కోర్స్ పెర్ఫార్మెన్స్ బేస్డ్ మీద ఇవ్వండి. పెర్ఫార్మెన్స్ బేస్డ్ ప్రైమరీ స్కూల్ వరకు నిర్బంధ విద్యను ప్రవేశపెట్టండి. అక్కడి నుంచి పెర్ఫార్మెన్స్ను బట్టి మీరు ఉచిత విద్యని అందివ్వండి. 2, అందరికీ ఆరోగ్యం, అందరికీ ఆరోగ్య సదుపాయాలు, free medical, free education, of course performance orientation, with performance oriented. Second one is free medical, these two must. Third one is ఉచితాలు కొంతవరకు మాత్రమే. ఆ ఉచితాలు ఎవరికి? ఎందుకో మంచంలో నుంచి లేవలేని వాళ్ళకు, వికలాంగులకు, రైతులకు, అంతే. ఇక మిగతాది ఎలా? మన దేశంలో ఉన్నటువంటి యువత అందరికీ కూడా పని కల్పించండి, గంటల వారీ పని కల్పించండి. వారి వారి నియోజకవర్గాల్లో ఉన్నటువంటి రోజువారీ పనుల లిస్టుని ఒక యాప్లో పొందుపరచండి. ఆ బాధ్యత ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేను మరొకరు తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. సో ఈ పనుల లిస్టుని గమనించిన మన యువత వారికి నచ్చిన పని ఏదో టైప్ చేయడం, పుస్తకాల షాప్లో బుక్స్ అందించడం, మెడికల్ షాప్లో మెడిసిన్స్ అందించడం, వారికి నచ్చింది ఎవరికి నచ్చింది వారు సెలెక్ట్ చేసుకుంటారు. దీని మూలంగా రోజుకు ఒక గంట 2 గంటలు అక్కడ స్పెండ్ చేస్తారు, కొంత డబ్బు అనేది ఎర్న్ చేస్తారు. దీని మూలంగా వారి యొక్క తల్లిదండ్రుల మీద, ఇదిగో ఈ ప్రభుత్వాల మీద కూడా ఆధారపడి బతకాల్సినటువంటి పరిస్థితి యువతకి అవసరం ఉండదు. వారి బాధ్యతగా మెలుగుతారు, బాధ్యతగా చదువుకుంటారు. తద్వారా బాధ్యతాయుతమైనటువంటి ఉన్నత పదవులను అలంకరించడానికి ఎంతో అవకాశం ఉంది. సో ఈ యొక్క విన్నపాన్ని అందరూ గమనించాలి, ముఖ్యంగా యువత గమనించాలి. ఎప్పుడైతే రాజకీయాల్లో సమూలమైన మార్పులు తేగలుగుతామో అప్పుడు మాత్రమే మనకి మనం కోరుకున్నటువంటి జీవితాలు వస్తాయి. లేదంటే పాలకులు సరిగా లేనంత వరకు, వారు వేసేటువంటి బిస్కెట్లకు ఆశపడేంత వరకు ఈ బతుకులు అనేవి మారవు. కాబట్టి యువత తీక్షణంగా ఆలోచించాలి, క్షుణ్ణంగా పరిశీలించాలి. ఎవరు ఏంటి అనేది క్షుణ్ణంగా పరిశీలించి ఆలోచించి మన నినాదాలు మూడే మూడు. ఒకటి, ఉచిత విద్య, performance oriented free education. Of course implement the reservation. Number 2, free medical for all, medical facilities for all. Number 3, అవసరమైనంత వరకు మాత్రమే బడ్జెట్లో 15 నుంచి 20% మాత్రమే ఉచితాలు. అంతే. యువతకి పని అవకాశాలు కల్పించడం గంటల వారీగా, దాని నుంచి డబ్బును జనరేట్ చేయడం, దాన్ని రొటేట్ చేయడం, అప్పుడు కదా ఎకానమీ అనేది బలపడేది. సో ఈరోజుతో దీంతో ముగిస్తున్నాను. ఇక ముందు ముందు వీడియోల్లో మనం అన్నీ కవర్ చేద్దాం. అంటే ఇది LIFE SCIENCES సంబంధించింది, ఇంజనీరింగ్ సంబంధించింది, నేచర్తో ముడిపెడుతున్నాం కాబట్టి మరి వీటన్నిటినీ కవర్ చేస్తూ ప్రతిరోజు మనం హ్యాపీగా నేర్చుకుందాం. అయితే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ముఖ్యంగా యువతకి చదువు అంటే భయం పోగొట్టడం, మంచి లక్షణాలని అలవాటు చేయడం, ఎలా ఆలోచించాలి, ఏదైనా సబ్జెక్ట్ను చదివేటప్పుడు దాన్ని ఎలా డీల్ చేయాలి, మన పర్సెప్షన్ బట్టి ఉంటుంది ఏదైనా. కష్టం ఈజీ అనేది మనం చూసే చూపును బట్టి, మనం ఆలోచించే విధానాన్ని బట్టి ఉంటుంది. ఈ సృష్టిలో అన్నీ కూడా ఈజీగానే ఉంటాయి, ఎందుకంటే nature reflects in the simplest way, simplest. So దాని నుంచి అంత సింపుల్ వేగా వచ్చినప్పుడు దాని నుంచి వచ్చినవే కదా ఇవన్నీ. మరి ఇవన్నీ కష్టంగా ఎలా అవుతాయి? ఇవి కూడా సింపులే. So all are simple. Only thing is మనం చూసే దృక్కోణంలోనే ఉంది. కాబట్టి దాన్ని మనం ఎలా అలవర్చుకోవాలి, ప్రతి విషయాన్ని ఎలా సులభతరం చేసుకోవాలి అనే విషయాలు ఇంజనీరింగ్కి జోడించి, ఇంజనీరింగ్లో ఉన్న రకరకాల మరి పాఠాలు, వాటిని real life applications, industry applications, వీటన్నిటి గురించి మున్ముందు వీడియోస్ చూద్దాం.